నా లైఫ్లో జరిగినటువంటి ఒక ప్రాక్టికల్ ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక చోట కొన్ని మొక్కలు వేశారు, చాలా మొక్కలు వేశారు ఆ చుట్టూను. సో ఏమైందనంటే, సో డైలీ మొక్కలకి నీళ్ళు వేయటం, అవి మెల్లగా గ్రో అవుతూ ఉన్నాయి. అందులో ఒక మొక్క మాత్రం ఒక గుంట పక్కన ఉందన్నమాట. ఒక పెద్ద ఇసుక గుంట ఉంది, ఆ గుంట నిండా వాటర్ ఉంది. ఆ గుంటను ఆనుకుని ఒక మొక్క ఉందన్నమాట. సో మిగతా మొక్కలతో పోల్చుకుంటే ఆ మొక్క మాత్రం చాలా స్పీడ్గా గ్రో అయింది. మిగతా మొక్కలు మాత్రం అన్నీ ఒకేసారి వేశారు, బట్ ఆ మొక్కలు మాత్రం అలాగే ఉండిపోయి ఆ ఒక్క మొక్క మాత్రం చాలా హైట్ ఎదిగిపోయింది. మేబీ ఆ గుంటను ఆనుకునటం వల్ల ఏమో, వాటర్ స్పీడ్గా అందటం వల్ల ఏమో, మేబీ అప్పుడు ఆ టైంలో మిగతా మొక్కలు అనుకుని ఉండొచ్చు, మేమంతా ఒకేసారి వచ్చాము కానీ మేము ఇక్కడే ఉండిపోయాం, అది మాత్రం ఇంకెక్కడికో ఎదిగిపోయిందని చెప్పి కొన్నిసార్లు బాధపడి ఉండొచ్చేమో. కానీ ఇక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే, ఒకరోజు నేను తర్వాత గమనించిన తర్వాత, ఆఫ్టర్ లాంగ్ టైం గమనించిన తర్వాత ఆ మొక్క ఆ గుంటలో పడిపోయి ఉంది. ఆ మొక్కలన్నీ ఇంకెక్కడికో ఎదిగిపోయాయి. అంటే స్టార్టింగ్లో వాటర్ చాలా స్పీడ్గా అందటం వల్ల చాలా స్పీడ్గా గ్రో అయిపోయింది. దానివల్ల ఏమైందనంటే వాటర్ కానుకొని ఉండటం వల్ల, గుంట కానుకున్న మొక్క ఉండటం వల్ల మెల్లగా ఆ గుంట ఇసుకంతా కూడా పక్కకి జరిగిపోయి ఆ అందులో పడిపోయింది అనమాట. గుంటలో పడిపోయింది ఆ మొక్క. అదొకరోజు చచ్చిపోయింది. మిగతా మొక్కలు మాత్రం దూరంగా ఉన్నాయి, చాలా స్లోగా గ్రో అయ్యాయి, కానీ నిలబడ్డాయి. ప్రాక్టికల్ లైఫ్లో ఏంటంటే కొంతమంది వాడు మొన్న వచ్చాడు, చాలా స్పీడ్గా గ్రో అయిపోయాడు. మనం కూడా మొక్కల్లాగే చాలాసార్లు వర్రీ అవుతూ ఉంటాం, అరే నేను ఇక్కడే ఉండిపోయాను, వాడు మొన్నే వచ్చాడు, వాడు ఎక్కడికో వెళ్ళిపోయాడు అని చెప్పని. So no need to worry, మనకు టైం ఉంది, మనం కూడా ఖచ్చితంగా గ్రో అవుతాం ఒకరోజు. కాకపోతే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం కరెక్ట్ ప్లేస్లో ఉన్నామా లేదా, ఒక కరెక్ట్ వేలో వెళ్తున్నామా లేదా అన్నది మాత్రమే గమనించుకోవాలి. ఖచ్చితంగా మనం కూడా ఒకరోజు గ్రో అవుతాం. నేచర్ ఎప్పుడు మనకి ఒక బ్యూటిఫుల్ లెసన్స్ నేర్పించడానికి చూస్తుంది, మనమే నేర్చుకోం. సో నేచర్ని ఎప్పుడు గమనిస్తూ ఉండండి, then చాలా విషయాలు నేర్చుకోవచ్చు, లైఫ్ని హ్యాపీగా లైఫ్ని ముందుకు లీడ్ చేయొచ్చు. That's it. Thank you. Thank you all.